హాయ్, అందరికీ నమస్కారం. మీకు ఒక విషయం షేర్ చేసుకుంటాను. మా కాలేజ్లో జరిగిన సంఘటన. క్లాస్మేట్స్ కలిసి అందరం కలిసి ఒక ఏదైనా ప్లేస్ని విజిట్ చేద్దాము అని అనుకున్నారు. కొంతమంది ఓకే చెప్పారు, కొంతమంది ఓకే చెప్పలేదు. రకరకాల కారణాలు, కొంతమందికి ఫైనాన్షియల్ కావచ్చు, కొంతమందికి ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోకపోవడం కావచ్చు. అప్పుడు ఒక క్లాస్మేట్ నా దగ్గరికి వచ్చి, మీకేం ఇబ్బంది, ఎందుకు రావట్లేదబ్బా అని అడిగారు. ఓ అయితే మాకేం లేవనుకుంటున్నారా, ఫైనాన్షియల్ బర్డెన్స్ ఉండవనుకుంటున్నారా, మా ఇంట్లో పరిస్థితులన్నీ మీకు తెలుసా అన్నాను తప్ప నేను వివరాలు చెప్పడాలి అనుకోలేదు. అలాగే చెప్పాను, పర్వాలేదు, it's okay. కానీ మన క్లాస్లో ఎంతమంది పేరెంట్స్ టెక్నికల్ ఎడ్యుకేషన్ చదివితే సాఫ్ట్వేర్ జాబ్ వస్తుందని చెప్పేసి అప్పులు తెచ్చి చదివిపిస్తున్నారో మీకు తెలుసా, తెలియదా? ఎందుకు అలా మాట్లాడుతున్నారు? ఎంతమందికి ఇబ్బందులు ఉంటాయి? మీరు అందరూ ఈ వంద రూపాయలు ఆ టైంలో వంద రూపాయలు ప్లాన్ వేసుకున్నారు, వంద రూపాయలు ఇబ్బందా, ఖర్చు చేయలేరా అని ఎలా మాట్లాడతారు? ఉంటే రావడానికి ఎవరికి కష్టము అని చెప్పాను. Absolutely fine that conversation on మేము కాలేజ్లో ఉన్నప్పుడు. కానీ ఇంత పెద్ద పెరిగిన తర్వాత కూడా వినాయకుడి పండుగ గురించే చెప్తున్నాను. మీరు నన్ను తిట్టుకున్నా మంచిదే, ధర్మం వేరు, సెలబ్రేషన్ వేరు, ప్రాక్టికల్ వేరు. గొప్పగా చేయాలని ఉంటుంది, గొప్పగా చేయాలంటే అందరి కాంట్రిబ్యూషన్ కూడా ఇంపార్టెంట్. ఫైనాన్షియల్గా కావచ్చు, టైం కావచ్చు, ఫిజికల్ కావచ్చు, ఎనర్జీ కావచ్చు. ఎవరి ఏ ఎనర్జీ ఉంటే ఆ ఎనర్జీని వాడి ఆ సెలబ్రేషన్ని గొప్పగా చేసుకోవడంలో తప్పు లేదు. కానీ ఒక్కొక్కరి ఇంట్లో ఏ ఎన్ని కష్టాలు పడితే ఆ రోజు ముద్ద నోట్లోకి వెళ్తుంది, లేదు వాళ్ళ పిల్లల్ని చదువుకు చెప్పించుకుంటున్నారు. ఎవరి కష్టం వాళ్ళదబ్బా, వైద్యం కావచ్చు, ఏదన్నా కావచ్చు. కానీ గొప్పగా చేయడం కోసం సెలబ్రేషన్ ఇంత కాంట్రిబ్యూషన్ ఇవ్వండి అని కంపల్ చేయడం మాత్రం నాకు నచ్చలేదు. కొంచెం ఆవేదనతోనే చెప్తున్నాను. టు the capacity చేసుకోండి, బడ్జెట్ ప్లాన్ చేసుకోండి, అందులో వస్తేనే చెయ్యండి. ఘనత అనేది గొప్పగా చేయడంలోనే కాదు, అర్థం చేసుకునే మనసులో కూడా ఉంటుంది.
ఇక్కడ కంపెల్ చేయడం మాటతోటే కాకపోవచ్చు, ఒక లుక్ కూడా అయి ఉండొచ్చు. కాంట్రిబ్యూట్ అయితే చెయ్యరు కానీ మాటలు మాట్లాడతారనో, ఇంకా ఏ విధంగా అయినా ఒక లుక్, ఫ్రాన్ లుక్ కూడా కావచ్చు. లేదా మనలోనే ఆ గిల్ట్ ఫీల్ అయ్యేలా చూడడం కూడా అయి ఉండొచ్చు. అర్థం చేసుకుంటారని ఆలోచిస్తూ thank you for watching. Okay, tata, bye bye.